వెల్కమ్ టు పివిఎన్స్ ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తేదీన ప్రపంచ మధుమేహం దినోత్సవం సందర్భంగా మధుమేహం వ్యాధి నియంత్రణ నిర్వహణపై ప్రభుత్వ ఆయుష్ వైద్య అధికారి శ్రీనివాసరావు కీలక సూచనలు చేశారు కృత్రిమ ఇన్సూరెన్స్ ను కనుగొన్న శాస్త్రవేత్త ప్రెడకర్ బ్యాంకింగ్ జన్మదినం సందర్భంగా ప్రపంచ మధుమేహం దినోత్సవం జరుపుకోవటం జరుగుతుందన్నారు ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున ప్రపంచ మధుమేహ దినోత్సవం నిర్వహణ సందర్భంగా మధుమేహం వ్యాధి నియంత్రణ నిర్వహణపై ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ ఆర్ శ్రీనివాసు కీలక సూచనలు చేశారు కృత్రిమ ఇన్సూలెన్స్ను కనుగొన్న శాస్త్రవేత్త ఫ్రెడరిక్ బ్యాంటింగ్ పుట్టినరోజు సందర్భంగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు మధుమేహంపై అవగాహన శరీరం ఇన్సూరెన్స్ను సరిగ్గా ఉత్పత్తి చేయలేకపోవడం లేదా ఇన్సూరెన్స్కు సరిగ్గా స్పందించకపోవటం వల్ల మధుమేహం వస్తుంది దీని ఫలితంగా రక్తంలో గ్లూకోజు స్థాయిలు పెరుగుతాయి తరచుగా మూత్ర విసర్జన అధిక దాహం అస్పష్టమైన చూపు కారణం లేకుండా బరువు తగ్గటం మరియు అలసట దీని ప్రధాన లక్షణాలు టైప్ వన్ మధుమేహం శరీరం ఇన్సులిన్ ఉత్పత్తి చేయదు టైప్ టూ మధుమేహం శరీరం ను సరిగా ఉపయోగించదు ఆయుర్వేద జీవనశైలితో నియంత్రణ సరైన ఆహారం క్రమమైన వ్యాయామం మరియు డాక్టర్ సలహాతో మందులు తీసుకోవటం ద్వారా మధుమేహాన్ని సమర్థవంతంగా నియంత్రించవచ్చని డాక్టర్ శ్రీనివాస్ స్పష్టం చేశారు ఆయుర్వేద అనుసారం ముఖ్యమైన మార్పులు ఆహారం కొవ్వు ఉప్పు మరియు చక్కెర అధికంగా ఉండే ఆహారాలను దూరంగా ఉండాలి పండ్లు కూరగాయలు ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవాలి గోధుమలు బార్లీ రాగి జొన్న వంటి చిరుధాన్యాలు సోయా మెంతి పాలకూర వంటి ఆకుకూరలు తీసుకోవటం మేలు దాల్చిన చెక్క ఉసిరికాయ పసుపు మెంతులు నేరేడు కాకరకాయ వేప ఉల్లిపాయలు క్రమం తప్పకుండా ఆహారంలో భాగం చేసుకోవాలి మద్యపానము పాలు నూనె నెయ్యి పిండి పదార్థాలు పెరుగు తీపి ఉప్పు కొత్త బియ్యంతో వండిన అన్నం బెల్లం పగటి నిద్ర వంటివి పూర్తిగా మానుకోవాలి ఉదయాన్నే నడక లేదా వ్యాయామం యోగా ధ్యానము ప్రాణాయామము క్రమం తప్పకుండా చేయాలి ఒత్తిడిని తగ్గించుకొని తగినంత నిద్రపోవడం కూడా చాలా ముఖ్యం మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచెర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటి పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్లకారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును పూత రేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గవ్వలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నుండలు జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూందీ చక్రాలు చిప్స్ సన్నచక్రాలు పల్లీలు బఠానీలు పకోడీ చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువ వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మాచెల్ల ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ సెవెన్ ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్టియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ మాచెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మాచెల్ల పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నెహ్రూనగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మాచల్ల సంప్రదించవలసిన ఫోన్ నరసింహారెడ్డి నీటి కష్టం సాగుకు ఆధారం లేక ఆందోళన భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం మా వద్ద ఆరున్నర మరియు ఏడు అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపును కూడా లభించను నాణ్యతలో లేదు మీ సమయం వృధా కాదు వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ పాత బోర్లు ప్లషింగ్ చేయబడును మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇప్పుడే ఆర్డర్ చేయండి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో టూ త్రీ ఎయిట్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో డబల్ ఫోర్ త్రీ వన్ టూ ఫైవ్ ఆర్ కాలేజ్ పక్కన శ్రీశైలం రోడ్ మాచెర్ల ఫైవ్ డబల్ టూ ఫోర్ టూ సిక్స్ పల్నాడు జిల్లా పల్నాడు బోర్వెల్స్ మీ నమ్మకమైన నీటి భాగస్వామి మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం మాచర్ల డాక్టర్ ఆర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్ ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్ గుంటూరు తరహాల్లో ఎన్ఐసియు సౌకర్యం కలదు మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా you హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును పిల్లలలో వచ్చే మూర్చ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ చూడబడును పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు దగ్గు జలుబు పిల్లల ఎదుగుదల సమస్యలకు షుగర్ టైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును ఆస్తమా శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును ల్యాబ్ సౌకర్యం కలదు ఫార్మసీ సదుపాయం కలదు ఇతర వివరాలకు సంప్రదించండి ఆర్ఆర్ హాస్పిటల్ సెల్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ అడ్రస్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం ఆచర్లా